ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు వేడుకలు అనాథ శరణాలయాల్లో జరుపుకోవాలి. రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్, DCMS మాజీ చైర్మన్ కొత్వాల. సమాజంలోని ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు వేడుకలను అనాథల మధ్య అనాథ శరణాలయాల్లో జరుపుకోవాలని రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్, DCMS మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ మండలం పరిధిలోని పాండురంగాపురం యువకుడు ముత్యాల వెంకటేష్ శనివారం తన పుట్టినరోజు సందర్భంగా మండలంలోని లక్ష్మీదేవిపల్లిలో గల అనాథ శరణాలయంలో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్వాల మాట్లాడుతూ పుట్టినరోజు ఇలా నలుగురితో కలిసి జరుపుకుంటేనే నిజమైన సంతోషమని అన్నారు. కల్లా కపటం లేని అనాథలు మధ్య జరుపుకోవడం ద్వారా వారి సంతోషానికి కారకులై దేవుని ఆశీస్సులు పొందుతామని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో అనాథ శరణాలయం నిర్వాహకులు ప్రవీణ్, ముత్యాల వెంకటేష్, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ నాయకులు why Venkateswarlu, Paidipalli Mahesh, Kandukuri Ramu, Kapa Srinu, Undeti Shantivardhan, Pandurangapuram గ్రామస్తులు బానోతు శ్రీకాంత్, జక్కుల సురేష్, వంగల రాకేష్, బానోతు శ్యామ్, నంది వీరభద్రం, ఇట్టిబోయిన రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం బాబు జగజీవన్ రామ్ గారు ఎన్నో విధాలుగా పరితపించిన వ్యక్తి. ఆయన దేశ స్వాతంత్రం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం దేశ ఉప ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్వీకరించిన తర్వాత దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో భారతీయులమైన మన అందరం కూడా ఆయన ఏ అయితే బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి, ఆయన అడుగుజాడల్లో మనందరం పయనించాలని కోరుకుంటూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఆర్థికంగా చేయూతనిస్తున్నది వాస్తవం. అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల పార్లమెంటులో అంబేద్కర్ గారిని దూషించిన ఒక పార్టీకి చెందిన మంత్రిని ఖండిస్తూ, వారి చర్యలను ఖండిస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో భారతదేశ వ్యాప్తంగా ఆందోళనలు చేపడుతూ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. అది గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు నిర్వహించే కార్యక్రమాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం పాటుపడే పార్టీ. ఎప్పుడు కూడా మేమందరం కూడా అందరికీ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, సోదరుడు దండోరా సీను ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఆయనతో పాటు దండోరా అలాగే ఎంఆర్పిఎస్ సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.